శ్రోతలందరికీ నమస్కారం అండి. divya chebutunna kathalu మీకు స్వాగతం. ముందుగా మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. నా ఛానల్లో కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఇంకా ఇవాల్టి కథలోకి వెళ్ళిపోదామా? ఇంకెందుకు ఆలస్యం?
డల్లాస్ నగరం, రాత్రి 7:30. అప్పుడే ల్యాప్టాప్ని మూసి కళ్ళు మూసి సేద తీరుతున్నట్లుగా వెనక్కి వాలాడు కిరణ్. టిఫిన్ రెడీ, వంటింట్లో నుంచి సుధ కేక వినిపించింది. తల నొప్పిగా ఉంది, కాస్త కాఫీ ఇవ్వు, తర్వాత టిఫిన్ తింటాను. ఫోన్ రింగ్ అవుతుండటంతో అటువైపు చూశాడు. రామం బాబాయ్ నుంచి కాల్. ఈ ముసలాడికి వేరే పనేం లేదు, అందరిళ్లల్లో జరిగేవన్నీ కావాలి, స్వగతంతో చిరాగ్గా అనుకున్నాడు. కాఫీ తెస్తున్న సుధకి ఆ మాటలు వినపడ్డాయి. ఎవరు, ఆయనేనా? కాఫీ టీపాయ్ మీద పెడుతూ అడిగింది. తనే. ఉదయం నుంచి 4 సార్లు ఫోన్ చేశాడు. నాతో మాట్లాడటానికి నిద్రను కూడా త్యాగం చేసుకుంటున్నాడు. మాట్లాడొచ్చు కదా, అర్జెంట్ విషయం ఉందేమో. మీ అమ్మ పద్ధతి బాగోలేదు, మూర్తిగారు రోజు మీ ఇంటికి వచ్చి వెళ్తున్నారు, వాళ్ళిద్దరి గురించి ఊరంతా చెడుగా మాట్లాడుకుంటున్నారు. ఇలా నా బుర్ర తినడానికే ఈ వరుస ఫోన్లు. నిరాసక్తంగా కాల్ ఆన్సర్ చేశాడు. అబ్బాయి ఎలా ఉన్నావు? కోడలి పిల్ల ఎలా ఉంది? బిజీగా ఉన్నావా? అటువైపు నుంచి రామం ప్రశ్నలు సంధిస్తున్నాడు. అమెరికా వాళ్లతో మాట్లాడాలంటే ఇబ్బందే అనుకో, మనకి అక్కడికి రాత్రి పగల అంత తేడా ఉంది. విషయం ఏమిటి బాబాయ్? అసహనంగా అడిగాడు. ఏమీ లేదురా, మీ అమ్మ పద్ధతి అస్సలు బాగలేదు. నువ్వు ఒకసారి వచ్చి ఇక్కడ వ్యవహారాలన్నీ చక్కబెట్టు. ఏమైంది బాబాయ్? ఆ గొంతు కసిరినట్లుగానే ఉంది. కిరణ్ కోపం ముసలాయనికి అర్థమైంది. అయినా తన మాటలు కొనసాగించాడు. నీకు కొత్తగా చెప్పేదేముందిరా, వదినగారిని ఆ మూర్తి బుట్టలో వేసుకున్నాడు. ఇప్పుడు వ్యవహారం మరింత ముదిరిపోయింది. పరిచయమై 3 నాళ్లు కూడా కాకుండానే ఇద్దరూ కలిసి రోడ్ల మీద తిరుగుతున్నారు. ఈ మధ్య సినిమాలకు వెళ్తున్నారు. మొన్న రాత్రి అతను మీ ఇంట్లోనే పడుకున్నాడు కూడా. గట్టిగా అడిగితే స్నేహం అంటూ సాకులు చెప్తున్నారు. అతనికి లేకపోతే మీ అమ్మకైనా ఉండొద్దు బుద్ధి. ఊరు వాడ నవ్వుతున్నారు. నిన్ననే మూర్తిగారి పిల్లలు మీ ఇంటికొచ్చారు. ఆ టయానికి ఆ పెద్ద మనిషి అక్కడే ఉన్నారు. పెద్ద ఆర్గ్యుమెంట్లు, అరుపులు, కేకలు, సర్ది చెప్పలేక చచ్చాననుకో. ఊర్లో పరువు పోతోంది. నువ్వు సాధ్యమైనంత తొందరగా వచ్చి మీ అమ్మను తీసుకుని వెళ్ళిపో. ఇంటి గురించి ఆలోచించుకు. ఓ పదో పరకో ఇచ్చి నేనే తీసుకుంటాను. నువ్వు మాత్రం వెంటనే బయలుదేరు. ఉంటాను మరి. గబగబా 4 మాటలు చెప్పేసి రామం ఫోన్ పెట్టేశాడు. అత్తయ్య గారిని అమెరికాకు తెచ్చి ఇల్లు తనకిచ్చేయమంటున్నారా? సుధ నవ్వుతూ అడిగింది. ఆ గోలెప్పుడు ఉండేదే, కానీ అమ్మ సంగతే అర్థం కావడం లేదు. మూర్తిగారి విషయం అడిగితే తన స్నేహితుడంటుంది.
ఆయన పొద్దస్తమానం మనింట్లోనే ఉంటున్నారు. మొన్న రాత్రి మనింట్లోనే నిద్రపోయారట. వాళ్ళ కుటుంబం గొడవ చేసిందట. మా బాబాయే వాళ్ళని రెచ్చగొట్టి ఉంటాడు. వర్క్ టెన్షన్లో కొత్తగా ఇదో తలనొప్పి. ఇక భరించలేను. ఇండియాకి వెళ్ళి అమీతుమీ తేల్చుకోవాల్సిందే సోఫాలోంచి లేస్తూ అన్నాడు. గేటు తీసిన అలికిడి విని శాంత వీధివైపు తొంగి చూసింది. కొడుకుని చూడగానే ఆనందంతో ఉక్కిరిబిక్కిరవుతూ ఎదురెళ్ళి చేతిలో బ్యాగ్ని అందుకుంది. ఎలా ఉన్నావమ్మా అంటూ తల్లిని ఆప్యాయంగా హత్తుకున్నాడు. బాగున్నావా బాబూ అంటూ హాల్లో కూర్చున్న మూర్తి పలకరించాడు. చిరునవ్వుతో తల పంకిస్తూ మీరెలా ఉన్నారంటూ అడిగాడు సూట్ కేసు కింద పెడుతూ. బాగానే ఉన్నాను బాబూ. పెద్ద వయసు కదా, ఆరోగ్య సమస్యలు తప్పవు. వస్తాను శాంతాగారు అంటూ ఆయన కుర్చీలోంచి లేచారు. మూర్తిగారు సాయంత్రం ఒకసారి రండి. ఆ మాట విని ఒక్క క్షణం కిరణ్ వైపు చూసి అలాగే అంటూ బయటికి నడిచాడు. ఏంటమ్మా విశేషాలు? భోజనానికి కూర్చుంటూ తల్లి కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు. ఏం లేవురా. ఆమె కిరణ్ వైపు చూడటానికి ఇబ్బంది పడుతోంది. చెప్పా పెట్టకుండా కొడుకు వచ్చాడంటే ఏదో విషయం ఉందన్నమాట. బావున్నావా కిరణు? రామం హడావిడిగా ఇంట్లోకి వచ్చాడు. ఉదయం నుంచి నీకోసమే చూస్తున్నాను. ఫ్లైట్ లేట్ అయిందా? శాంతకి విషయం అర్థమైంది. ఈ పెద్ద మనిషి నారద పాత్రను పోషించాడన్నమాట. రామం ఆమెకు సొంత మరిది కాదు, పెద్దమామగారి కొడుకు. వ్యసనపరుడై ఆస్తులను కరిగించాడు. తన ఇంటి మీద అతని కన్ను ఉందని కూడా ఆమెకు తెలుసు. అందుకే అతనితో అంటీ ముట్టనట్లు ఉంటుంది. ఎన్నాళ్ళుంటావు? నాకు సెలవులు లేవు బాబాయ్, ఎల్లుండే తిరుగు ప్రయాణం. ఒక రోజులోనే ఇక్కడ వ్యవహారాలన్నీ తేలిపోతాయా? వ్యవహారం అనే పదాన్ని నొక్కి పెడుతూ అడిగాడు రామం. కిరణ్ ఓ నవ్వు విసిరేసి ఊరుకున్నాడు. ఆ నవ్వు భావం రామానికి అర్థం కాలేదు. అమ్మని నీతో తీసుకుని వెళ్ళిపోతున్నట్లే కదా? ప్రస్తుతానికి నా దగ్గర డబ్బులు రెడీగా లేవు. ఎంతో కొంత ఇస్తాను. ముందు ఇంటి రిజిస్ట్రేషన్ చేసుకుందాం. తర్వాత నీకు డబ్బులు పంపిస్తాను. ఏదోలా ఇల్లు దక్కించుకుంటే చాలు. మిగిలిన డబ్బులు ఎలాగూ ఎగ్గొట్టేయచ్చు. అది అతని ఆలోచన. ఇలాంటి విషయాల్లో రామానికి మా చెడ్డ అనుభవం ఉంది. బాబాయ్, సాయంత్రం మూర్తిగారి కుటుంబాన్ని రమ్మని చెప్పగలవా అన్నాడు. శాంత ముఖంలో టెన్షన్ కనిపిస్తుంది. ఏదో చెప్పబోయింది. అమ్మా, నాకన్నీ తెలుసు, నువ్వేమీ మాట్లాడకు చేత్తో వారించాడు. అయితే రిజిస్ట్రేషన్ ఏర్పాట్లు చేయమంటావా? కంగారెందుకు బాబాయ్, అన్ని విషయాలు తేల్చే వెళ్తాను కదా అంటూ చేయి కడుక్కొని బెడ్రూంలోకి వెళ్ళిపోయాడు. సాయంత్రం 6 గంటలకి మూర్తి, ఆయన కొడుకు, కోడలు, కూతురు, అల్లుడు రామం వచ్చారు. కొడుకు అల్లుడు బాగానే స్థిరపడ్డారు. కొడుకు దగ్గరే మూర్తి ఉంటున్నాడు. కూతురు సమీపంలో ఉన్న ఓ టౌన్లో ఉంటోంది. అందరూ హాల్లో కూర్చున్నారు. శాంత మాత్రం గదిలోనే ఉండిపోయింది.
చెప్పండి అయ్యా, మీ బాధ చెప్పండి. ఇరుగు పొరుగు సూటీపోటీ మాటలు, మీకు ఎదురవుతున్న అవమానాలు అన్నీ కిరణ్కు చెప్పండి. రామం మొదలుపెట్టాడు. బాబాయ్, మీరు కాసేపు ఏమీ మాట్లాడకండి. ఆ మాటలో గాంభీర్యాన్ని చూసి రామం కంగు తిన్నాడు. అది కాదబ్బాయ్, కిరణ్ సీరియస్గా చూశాడు. ఇక మాట్లాడితే తన మర్యాద దక్కదని ఆయనకు అర్థమైంది. మూర్తి కొడుకు గొంతు సవరించుకున్నాడు. సార్, మీ అమ్మగారు మా నాన్న చాలా క్లోజ్గా మూవ్ అవుతున్నారు. ఆయన ఎక్కువసేపు మీ ఇంట్లోనే గడుపుతున్నారు. ఊర్లో తలెత్తుకోలేకపోతున్నాం. మనమే గట్టిగా చెప్పాలి అంటూ ఆగాడు. ఈ విషయం మీ నాన్నగారితో మాట్లాడారా? ఆయన్ని అడిగాం. తన లైఫ్ తన ఇష్టం అంటున్నారు సార్. పక్కన కూర్చున్న మూర్తి మౌనంగా వింటున్నాడు. అంతే కదా, ఆయన లైఫ్ ఆయన ఇష్టం, మనమెందుకు తలదూర్చడం? కిరణ్ మాటలు అక్కడున్న వాళ్ళకి ఒక్క క్షణం అర్థం కాలేదు. ఏమంటున్నారు మీరు? అన్నాడు మూర్తి కొడుకు సందిగ్ధంగా. మీ నాన్న మా అమ్మ వాళ్ళకి నచ్చినట్లు ఉంటే మీకు నాకు ఏంటి ప్రాబ్లం? కిరణ్ గొంతు చాలా కూల్గా ఉంది. ఇలా బరితెగించి తిరిగితే మన పరువు ప్రతిష్ట ఏమైపోతాయి? రామం ఉండబట్టలేక అడిగాడు. వ్యసనాల పాలై ఆస్తులన్నీ అమ్ముకున్నప్పుడు, కుటుంబాన్ని రోడ్డున పడేసినప్పుడు మన పరువు ప్రతిష్టలేమైపోయాయి? ఆ బాణం సూటిగా తనకే తగిలేసరికి రామం ముఖం మాడిపోయింది. 18 ఏళ్లు దాటిన వారిని ఈ దేశంలో మేజర్ అంటారు. వారికి నచ్చినట్లు బతికే హక్కు వాళ్లకుంది. 60 ఏళ్లు దాటి జీవితం ఎత్తుపల్లాలన్నీ చవిచూసిన వాళ్లకు ఆంక్షలు అవసరమా? మూర్తిగారి పిల్లల వైపు చూస్తూ అడిగాడు. మా నాన్న పెన్షనర్ కదా, అందుకే మీ అమ్మగారికి ఆయన అవసరం ఉందేమో, కూతురు అక్కసు వెళ్ళగక్కింది. నేను 10 ఏళ్ల నుంచి అమెరికాలో ఉన్నాను. మా అమ్మ బ్యాంక్ అకౌంట్లో చాలా డబ్బులున్నాయి. వాటి మీద వచ్చే వడ్డీతో ఆమె 10 మందిని పోషించగలదు. సహజీవనం అనే కాన్సెప్ట్ యువతలో ఉంటుందని తెలుసు, కానీ కాటికి కాళ్ళు జాపుకున్న వాళ్ళం కూడా ఇలాంటి వేషాలు వేస్తే మేమేం చేయగలం? అయినా ఇదేమీ అమెరికా కాదు. ఈ దేశంలో పుట్టి పెరిగిన వాళ్ళం. ఇక్కడకు తగ్గట్టుగా బతకాలి, మూర్తి అల్లుడు తన మామగారి వైపు చూస్తూ అన్నాడు. అమెరికా అయినా ఇండియా అయినా మానసిక శారీరక అవసరాలు ఒక్కటే. ఆకలేస్తే అక్కడా తింటారు, బాధ వేస్తే ఏడుస్తారు, తోడు కోసం తపిస్తారు. మా నాన్న నా చిన్నప్పుడే చనిపోయారు. నన్ను ఈ స్థాయికి చేర్చడానికి మా అమ్మ చాలా కష్టపడింది. నా కడుపు నింపటానికి తను పస్తులున్న రోజులెన్నో ఉన్నాయి. మీ నాన్నగారి గురించి కూడా విన్నాను. చిన్న ఉద్యోగంతో ఆయన జీవితం ప్రారంభమైంది. మీకు మంచి భవిష్యత్తు అందించడంలోనే ఆయన శక్తి హరించుకుపోయింది. 10 ఏళ్ల కిందట మీ అమ్మగారు చనిపోయినప్పటి నుంచి ఆయన మరింత ఒంటరితనంతో బాధపడుతున్నారు. రిటైర్ అయినా కనీసం ఆయన సొంతిల్లు కూడా సంపాదించుకోలేకపోయారు. ఈ ఇద్దరూ తమ బతుకుల్లో నాలుగింట మూడొంతులు మనకోసమే బతికారు. ఇకనైనా వాళ్ల కోసం వాళ్లను బతకనీయండి. బతకడంలో తప్పులేదు. కానీ ఇలానా? గట్టిగా అడిగితే స్నేహం అంటున్నారు. రాత్రులు కూడా మీ ఇంట్లోనే ఉండేంత స్నేహమేంటో? మూర్తి కోడలు పుల్లవిరుపుగా అంది.
ఆ స్నేహాన్ని నిర్వచించడం, దాని అర్థ తాత్పర్యాలు చెప్పడం నా పని కాదు. తమది స్నేహం కాదని అంతకు మించని చెబితే అంగీకరించే గొప్పతనం మీకుందా? ఆ సాన్నిహిత్యం మానసికమా శారీరకమా అనేది కూడా అనవసరం. వాళ్లకు నచ్చినట్లు వాళ్ళుంటారు. వాళ్ల జీవితాల మీద పెత్తనం చలాయించే హక్కు ఎవరికీ లేదు. ఇదంతా వింటున్న మూర్తి ముఖంలో ఓ రకమైన ఊరట కనిపిస్తుంది. అపరాధ భావంతో కుంగిపోయిన శాంతకి తన కొడుకు మాటలు సాంత్వననిచ్చాయి. ధైర్యంగా గదిలోంచి వెలుపలకు వచ్చి కిరణ్ పక్కనే కూర్చుంది. బాబాయ్, అమ్మ కావాలనుకుంటే ఎప్పుడైనా అమెరికా రావచ్చు. అంతవరకు ఈ ఇంట్లోనే ఉంటుంది. ఇది ఆవిడ ఆస్తి. నేను కూడా ఈ ఊళ్ళోనే సెటిల్ అవుతాను. ఈ ఇంట్లోనే ఉంటాను. తన పప్పులు ఉడకవని రామానికి అర్థమైపోయింది. ముఖం కందగడ్డలా మారిపోయింది. మూర్తిగారి పిల్లలకు కూడా ఏం మాట్లాడాలో అర్థం కావడం లేదు. మీరంతా చదువుకున్న వాళ్ళు, పెద్దవాళ్ళు. వ్యక్తి స్వేచ్ఛను మించినదేదీ ఈ ప్రపంచంలో లేదు. ఇతరులను ఇబ్బంది పెట్టకుండా తమకు నచ్చినట్లుగా బతికే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. సమాజమే మనుషుల జీవితాలను నిర్దేశిస్తూ ఉంటే స్వాతంత్రం అనే మాటకు అర్థం ఉండదు. మీకోసం నా కోసం మన పెద్దవాళ్ళు తమ సాన్నిహిత్యాన్ని వదులుకోవాల్సిన అవసరం లేదు. రోజూ మీ ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటే మేము అతన్ని భరించలేం, మూర్తిగారి కొడుకు తేల్చి చెప్పాడు. అది పెద్ద సమస్య కాదు. మూర్తిగారు, మీ సామాన్లు పట్టుకొని మా ఇంటికి వచ్చేయండి, మీకెలాంటి అభ్యంతరం లేకపోతేనే అంటూ ఆయన వైపు చూస్తూ అన్నాడు. ఈ మాటకి అందరూ ఒక్కసారి షాక్ అయ్యారు. మూర్తి, శాంత కూడా ఈ మాటలను ఊహించలేదు. కొద్దిసేపు మౌనం రాజ్యమేలింది. మాట్లాడటానికి ఏమీ లేనట్లుగా అందరూ కుర్చీలోంచి లేచారు. ఒక్క నిమిషం, మీరు చుట్టపు చూపుగా ఈ ఇంటికి వచ్చిపోతే పర్లేదు. కానీ ఇంటి మీద పడి ఎవరైనా గొడవ చేసినా, మా అమ్మకి ఎలాంటి ఇబ్బంది కలిగించినా చూస్తూ ఊరుకోను. బాబాయ్, నువ్వు మా కుటుంబ విషయాల్లో జోక్యం చేసుకోవద్దు. ఇకపై నాకు ఫోన్ చేయక్కర్లేదు. నా స్నేహితులు చాలామంది ఉన్నారు. అవసరమైతే వాళ్లే నాతో మాట్లాడతారు. కిరణ్ మాటల్లో దృఢత్వాన్ని చూసిన తర్వాత ఇక మాట్లాడటానికి ఏమీ లేదని అందరికీ అర్థమైంది. అక్కడి నుంచి మౌనంగా నిష్క్రమించారు. వస్తాన్ బాబు అంటూ మూర్తి కూడా లేచారు. అంకుల్, ఇక్కడ మీకు మా నుంచి ఎలాంటి ఇబ్బంది ఉండదు, హాయిగా ఉండొచ్చు, భరోసా ఇస్తూ అన్నాడు. మూర్తి ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. నీళ్లు నిండిన కళ్లతో కొడుకును చూస్తూ శాంత ఆప్యాయంగా కిరణ్ నుదుట చుంబించింది. ఇద్దరికీ గుండెల మీద నుంచి పెద్ద భారం దిగినట్లయింది. గదిలోకి వెళ్ళి విషయం భార్యకు చెప్పడానికి ఫోన్ తీశాడు. 4 రోజుల కిందట తనకు సుధకు మధ్య జరిగిన సంభాషణ గుర్తొచ్చింది. ఇండియా వెళ్తున్నారా? అవును, 2 రోజుల్లో బయలుదేరతాను. అక్కడికి వెళ్ళి ఏం తేలుస్తారు? అమ్మ అతని సహచర్యాన్ని ఇష్టపడుతోంది. ఆమె ఎడారి లాంటి జీవితంలో దొరికిన ఒయాసిస్ మూర్తిగారు. ఆయన గురించి నాకు తెలుసు.
చాలా మంచి వ్యక్తి. ఈ వయసులో ఒకరికొకరు తోడుగా నీడగా ఉంటారు. నువ్వేమంటావు? సుధ వైపు చూస్తూ అన్నాడు. మీరేమంటే నేను అదే అంటాను. తన నిర్ణయాన్ని మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నట్లు ఆమె ముఖంలో చిరునవ్వు. తన భార్య గురించి కిరణ్కి తెలుసు. అమ్మా వెళ్ళొస్తాను, ఆరోగ్యం జాగ్రత్త అంటూ బ్యాగ్ అందుకున్నాడు.
జాగ్రత్త నాయనా, వేసవి సెలవులకు రండి
సాగనంపుతూ వెంట వస్తోంది. కారు దగ్గరకు వెళ్ళి డోర్ తెరిచాడు. ఎదురుగా వస్తున్న ఆటో తన ఇంటి ముందు ఆగడాన్ని చూసి ఓ క్షణం వెయిట్ చేశాడు. ఆటోలోంచి మూర్తి రెండు బ్యాగులతో దిగాడు. వెళ్ళొస్తానండి కిరణ్ చిరునవ్వుతో చేయి ఊపాడు. హ్యాపీ జర్నీ బాబు మూర్తి నవ్వుతూ చెప్పాడు. సహజీవనం అనే కాన్సెప్ట్ యువతలో ఉంటుందని తెలుసు, కానీ కాటికి కాళ్ళు జాపుకున్న వాళ్ళు కూడా ఇలాంటి వేషాలు వేస్తే మేమేం చేయగలం? అయినా ఇదేమీ అమెరికా కాదు. ఈ దేశంలో పుట్టి పెరిగిన వాళ్ళం, ఇక్కడికి తగ్గట్లు బతకాలి మూర్తి అల్లుడు తన మామగారి వైపు చూస్తూ అన్నాడు. ఈ కథ ఇక్కడితో సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. మరో చక్కటి కథతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు మరి. నమస్కారం.